నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం దేవుడు మాటలతో నిన్ను ధైర్యపరుస్తున్నాడు. చూడండి, ప్రతి ఉదయమే మనం ప్రార్థనతో, వాక్యంతో మన ఉదయాన్ని ప్రారంభించినప్పుడు దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నిన్ను రక్షిస్తాడు, నిన్ను కాపాడతాడు. ఉదయకాలమే మనం ఆయనతో గడిపినప్పుడు, ఆయన ముఖాన్ని చూసినప్పుడు, ఆయనతో మాట్లాడినప్పుడు ఆయన నీకు క్షేమాభివృద్ధి కలిగించి ప్రతి అపాయం నుంచి తప్పించి ప్రతి కీడు నుండి విడిపించి క్షేమకరమైన మార్గంలో నడిపిస్తాడు. అందుకే ప్రతి ఒక్కరూ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వాగ్దానాన్ని సంపూర్ణమైన మనసుతో రిసీవ్ చేసుకోండి. ఈ వాగ్దానం ద్వారా గొప్ప మేలు చూడబోతున్నాం, గొప్ప ఆశీర్వాదం చూడబోతున్నాం, గొప్ప కార్యంలో నువ్వు చూడబోతున్నావు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట కీర్తనలు మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. రక్షణ యెహోవాది, నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదం వచ్చునుగాక. దేవునికి స్తుతి కలుగునుగాక. చూడండి, ఆయన ప్రజలను దీవించే దేవుడు, ఆయన ప్రజలను కాపాడే దేవుడు. ఆయన నమ్మిన వారిని, ఆయన ఆశ్రయించిన వారిని ఎన్నడూ విడువడు, ఆయన తోసివేయడు. చూడండి, మన జీవితంలో సమస్య వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు మనం చాలా కృంగిపోతాం, చాలా అధైర్యపడతాం. ప్రభు అంటున్నాడు, నువ్వు నన్ను ఆశ్రయించావు కాబట్టి ఎందుకు భయపడుతున్నావు? నన్ను సేవిస్తున్నావు కాబట్టి ఎందుకు అధైర్యపడుతున్నావు? నేను నీకు తోడే ఉన్నాను కాబట్టి నీ సమస్యలో నుంచి, నీ ఇబ్బందిలో నుంచి, నీ కరువులోంచి నేను నిన్ను విడిపిస్తానని ఆయన ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. ఎక్కడ కృంగిపోతున్నావు, ఎక్కడ అధైర్యపడుతున్నావు, ఏ యొక్క భయంకరమైన సమస్యలో చిక్కుకున్నావో ప్రభు నిన్ను దర్శించబోతున్నాడు. ప్రభు తన హస్తం చాపి నిన్ను బయటికి తీసుకురాబోతున్నాడు. చూడండి, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు మరి భయంకరమైన ఆ యొక్క అగ్నిగుండంలో పడవేయాల్సి వచ్చినప్పుడు వారు రాజు ముఖాన్ని చూడలేదండి, మరి ఎవ్వరి వైపు చూడలేదు, సహాయం కోసం అర్థించలేదు, మమ్మల్ని విడిపించారా అని ఎవరిని కూడా బతిమాలలేదు. మా దేవుడు మాకు తోడే ఉన్నాడు కాబట్టి ఆయనే మమ్మల్ని రక్షిస్తాడు, ఆయనే మమ్మల్ని కాపాడతాడని ధైర్యంగా వాళ్ళు ప్రభువును స్మరిస్తూ, ప్రభువును స్తుతిస్తూ ఆ అగ్నిగుండంలో కూడా ప్రభు ముఖాన్ని చూశారు. వాళ్ళు ప్రభువును ఆశ్రయించారు. వారు ఆశ్రయించారు కాబట్టి, ఆయన ఆనుకున్నారు కాబట్టి వారికి అక్కడి నుంచి విడుదల కలిగింది. అగ్ని చల్లారిపోయింది. అగ్నిగుండాన్ని చల్లార్చే చల్లార్చే శక్తి ఎవరికి ఉందండి? ప్రభువుకు మాత్రమే. ఆ సమర్థత కలిగిన దేవుడు వారితో ఉన్నాడు కాబట్టి ఆ భయంకరమైన అగ్నిగుండంలోంచి వారు బయటికి రప్పించబడ్డాడు, విడిపించబడ్డాడు. ఈరోజు అంతటి అగ్నిగుండంలో ఈరోజు నువ్వు ఉన్నావు, తప్పకుండా నీ అగ్నిని చల్లారుస్తాడు.
నీ బంధకం నుంచి నిన్ను విడిపిస్తాడు, నీ శ్రమలో నుంచి నిన్ను రప్పిస్తాడు. తప్పకుండా నిన్ను విడిపించే దేవుడు నీకు తోడుగా ఉన్నాడని కాబట్టి ధైర్యం తెచ్చుకో, బలం పొందుకో. దేవుడే నీ కాపరిగా ఉన్నాడు, ఆయన నిన్ను చూస్తున్నాడు. ఆ షద్రకు మేషాకు అబేద్నెగోలను విడిపించిన దేవాదేవుడు ఈరోజు నిన్ను కూడా విడిపించబోతున్నాడు, బయటికి నడిపించబోతున్నాడు. మళ్ళా నీకు సంతోషం, సమాధానాన్ని ఆయనే నీకు ఇస్తున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు, నమ్ము. ఆయన నీ కేడెముగా ఉండి ఈరోజు సుఖ సౌఖ్యములతో నడిపించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఏ బంధకంలో ఉన్నారు, ఏ సమస్యలో ఉన్నారు, ఏ బాధలో ఉన్నారు, వారందరి బాధలో నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం, బయటికి నడిపించమని ప్రార్థిస్తున్నాం. మీ బిడ్డలందరికీ క్షేమం కలిగించమని ప్రార్థిస్తున్నాం. షద్రకు మేషాకు అబేద్నెగోలను విడిపించిన దేవాదేవుడు నీవేనని ప్రతి ఒక్కరు ఎరిగి గ్రహించినట్లు సహాయం అనుగ్రహించండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఈరోజునైనా ప్రభా, ఉదయకాలం ఏ దానికోసం బాధపడుతున్నారో ఆ బాధ నుంచి విడిపించండి, ప్రతి శోధ నుంచి తప్పించండి, ప్రతి అపాయం నుంచి తప్పించండి. దుష్టుడు ముట్టకుండా నైనా అగ్ని కంచె వేయమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, వెలుచు వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం సఫలం చేయండి. చేస్తున్న ప్రతి పని బాటలో తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. కావలసిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చండి. ప్రతి కుటుంబంలో క్షేమం, ప్రతి కుటుంబంలో సమాధానం, ప్రతి కుటుంబంలో నీ పరిశుద్ధ ఆత్మ వెలుగుతో నింపమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలందరినీ నీ కృపలో బహుగా దీవించి, బహుగా ఆశీర్వదించి, బహుగా వర్ధిల్ల చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానం విడి చూసిన మమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.